గురువు చాలా గొప్ప వ్యక్తి. అరుణాచలంలో భగవాన్ రమణులు గురువు గురించి మాట్లాడుతూ ఒక మాట అంటూ ఉండేవారు. మిగిలిన వారు ఎవరు మాట్లాడినా అరణ్యంలో జంతువులు పక్షుల యొక్క అరుపులు ఎట్లా ఉంటాయో అట్లా ఉంటాయి. కానీ గురువుగారి మాట సింహ గర్జన లాంటిది. ఒక్కసారి అరణ్యంలో సింహం గర్జించిందనుకోండి, ఇక మిగిలిన ఏ జంతువులు అక్కడ నిలబడవు, అన్నీ తమ తమ స్థానములకు పారిపోతాయి. అట్లాగే ఒక్కసారి గురువుగారు మాట్లాడారనుకోండి, ఇక అజ్ఞానం కానీ అయోమయం కానీ సందిగ్ధం కానీ లేకపోతే సంకోచం కానీ ఉండే అవకాశం ఉండదు. అన్నిటినీ తొలగిస్తూ మాట్లాడగలిగినటువంటి సమర్థత గురువుకుంటుంది. అటువంటి గురువుని పూజించడం, గురువుని గౌరవించడం మన దేశంలో చాలా కాలంగా వస్తున్నటువంటి సంప్రదాయం.
ఎక్కడుంటారండి అంతటి మహాజ్ఞాని? మధ్యాహ్నం పన్నెండు అయ్యేటప్పటికే ఆశ్రమంలో గంట కొట్టేవారు. భగవాన్ ఇది మీ ఆశ్రమం అంటే ఆయన ఒప్పుకునేవారు కాదు. నా ఆశ్రమం ఏమిటి, నేనెవరు, నాకు ఆశ్రమం ఏం లేదు అని అందరూ భోజనానికి వరసలో నించుంటే ఆయన కూడా ఓ కర్ర మట్టి కమండలం పట్టుకుని లైన్లో నించునేవారు. లైన్లో నించుని అందరూ కూర్చుంటే ఆయన కూర్చునేవారు. అందరికీ ఏది వడ్డించారో తనకి అదే వడ్డించాలి. ఒక లడ్డూ ఎక్కువ తీసుకొచ్చి వడ్డిస్తే ఇదే వద్దని చెప్పాను, అంతటా.